నమస్కారం, pooja tv కి స్వాగతం. నేను సహస్ర. తులసి చెట్టు ఆరోగ్యానికి ఎంతో మంచిది. తులసి చెట్టు ఆరోగ్యానికే కాదు, ఆధ్యాత్మికంగా కూడా మనకి చాలా మంచి చేస్తుంది అని ఆ చెట్టుకి నీళ్లు పోసి పూజ చేయాలి అని అంటుంటారు. మరి కేవలం ఇతర చెట్లు ఇన్ని రకాల చెట్లు ఉన్నప్పుడు కేవలం తులసి చెట్టుకి ఎందుకు నీళ్లు పోసి పూజ చేయాలి? అసలు ఎందుకు ఆ ధర్మం వచ్చింది? దాంట్లో ఉన్నటువంటి ప్రాముఖ్యత ఏంటి? మరి ఈ సందేహాలన్నీ నివృత్తి చేయడానికి ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ వాస్తు జ్యోతిష్య పండితులు, ఆధ్యాత్మికవేత్త మైనంపాటి మురళీ శర్మ గారు. గురువుగారిని అడిగి ఈ విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అండి.
గురుగారు, మీరు చూస్తూనే ఉంటారు, ఖచ్చితంగా ప్రతి తెలుగింట్లో ఇంటి ముంగట చెట్టు, తులసి చెట్టు అనేది ఉంటుంది.
అవును.
ప్రతి వారింట్లో ఉంటుంది.
అవునండి.
కొంతమంది పూజలు చేస్తారు, కొంతమంది చేయకపోయినా పెట్టుకుంటారు.
అవును.
కానీ చాలామంది నీళ్లు పోసి పూజ చేయాలి ధర్మం ప్రకారం అని అంటుంటారు. అసలు తులసి చెట్టుకి ఇంత ప్రాముఖ్యత రావడానికి ఏంటి మన హిందూ పురాతన గాథ ఏంటి?
అవునండి. ఉమ్. నమస్కారం అండి. ఇది మీ మైనంపాటి మురళీకృష్ణ శర్మ. చాలా మంచి ప్రశ్న అడిగారు. చాలామంది ఇతర మతస్థులు కూడా హిందూ మతం వాళ్ళని విమర్శ చేస్తుంటారు. అదేంటంటే, హిందువులు చెట్లకు పూజ చేస్తారు, పుట్టలో పాలు పోస్తుంటారు, చెట్లకు పూజ చేస్తే ఏంది ప్రయోజనము అని చెప్పేసి కొంతమంది విమర్శలు చేస్తుంటారు. అటువంటి వాళ్ళందరికీ కూడా సరైనటువంటి సమాధానం కూడా తెలియజేస్తే వాళ్ళు తెలుసుకొని వాళ్ళు కూడా పూజ చేయడం ప్రారంభిస్తారు. ఇది మనం తెలుసుకుందాము. అనేక రకాలైన చెట్లు ఉన్నాయి. రాగి చెట్టు ఉంటుంది, రావి చెట్టుకి అందరు పూజలు చేస్తుంటారు, వేప చెట్టుకి పూజలు చేస్తుంటారు. అంటే ఒక దేవాలయంలో రావి చెట్టు వేప చెట్టు కలిసి ప్రతిష్ట చేసి కలిసి ఉంటాయి ఆంజనేయ స్వామి గుళ్ళల్లో, ఇంకా కొన్ని దేవాలయాల్లో కనిపిస్తాయి మనకి ప్రత్యేకంగా. అలాగే ఇంకా తులసి మొక్క అంటే ప్రతి ఇంట్లో కూడా ఉంటుంది, హిందువుల ఇంట్లో. వాళ్ళకి సందేహం అనేటువంటి అనేక మతాల వల్ల కలుగుతుంటుంది. కొంతమందికి ఏంటంటే దీనికి కారణం తెలియదు, అయినా పూజలు చేస్తుంటాం, ఎందుకంటే ఫస్ట్ నుంచి పెద్దవాళ్ళు చెప్తున్నారు కాబట్టి. ఇవన్నీ కూడా నూటికి నూరు శాతము ప్రతి మనిషి కూడా పూజ చేస్తే మంచిది. ఏందండి, పురాణాల ప్రకారం కొన్ని కారణాలు ఉన్నాయి. రావి చెట్టు అంటే విష్ణు అవతారం అంటారు, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు అందులో ఉన్నారని చెప్తారు. ఈ విధంగా కూడా తులసి మాత గురించి కొంత పురాణాల్లో చెప్తుంటారు. మరి వాస్తవంగా ఇందులో ఏంటి అని తెలుసుకుంటే, తులసి మొక్కకు ప్రత్యేకత ఏంటంటే, తులసి మొక్క చుట్టూ కూడా ఓజోన్ వాయువు ఉంటుంది. ఈ విషయం కూడా ప్రతి ఒక్కళ్ళు తెలుసుకోవాలి, ప్రతి మనిషి తెలుసుకోవాల్సిన విషయం అది.
తులసి మొక్కలో ఓజోన్ అంటే ఏంటంటే మీ అందరికీ తెలుసు, ఆకాశంలో సూర్యుడు ఉంటాడు, సూర్యుడి నుంచి ఎండ పడుతుంటుంది, అంటే సూర్యకిరణాలు వస్తుంటాయి, అవి భూమి మీద పడుతుంటాయి, ఎండ ఇవన్నీ జరుగుతుంటాయి. కానీ ఆకాశం నీలంగా ఎందుకు ఉంది అంటే ఓజోన్ పొర అని చాలామంది చెప్పేస్తారు టక్కుమని ఆన్సర్.
అవును, ఓజోన్ పొర.
ఈ ఓజోన్ పొర అనేటువంటిది ఆకాశంలో ఉంటుంది, అది నీలి రంగులో ఉంటుంది. అదేం చేస్తుందంటే సూర్యకిరణాలు ఫిల్టర్ చేస్తూ ఉంటుంది. ఫిల్టర్ చేసి భూమి మీద సూర్యకిరణాలు పడుతూ ఉంటాయి. ఒకానొక ప్రముఖ పారిశ్రామిక దేశంలో ఒకసారి ఏమైందంటే ఓజోన్ లేయర్కి చిన్న రంధ్రం పడింది. దానికి కారణం ఏంటంటే వాళ్ళు ఉపయోగించేటువంటి అనేక కర్మాగారాలు ఏవో పెట్టారు, కెమికల్స్ పొగలు రిలీజ్ అయిపోయి చాలా చిన్న రంధ్రం ఓజోన్ పొర పడింది. అక్కడ వాళ్ళు గమనించిన విషయం ఏంటంటే సూర్యకిరణాలు డైరెక్ట్గా భూమి మీద పట్టడం ప్రారంభమవుతుంది. ఎందుకంటే మామూలుగా ఓజోన్ పొరలోంచి ఫిల్టర్ అయి పడతాయి, అక్కడ ఓజోన్ పొర లేదు, చిన్న రంధ్రం, చాలా చిన్న రంధ్రం, అందులోంచి డైరెక్ట్గా నేల మీదకి పడటం ప్రారంభించినాయి. అక్కడ ఆ ప్రాంతంలో నివసించేటువంటి ప్రజలు వాళ్ళు అటు ఇటు వెళ్తున్నప్పుడు కూడా ఆ సూర్యకిరణాలు డైరెక్ట్గా మీద పడటం వల్ల వాళ్ళకి అత్యంత భయంకరమైనటువంటి రోగాలు రావడం ప్రారంభమైంది. స్కిన్ క్యాన్సర్ రావటం, భయంకరమైన ఎలర్జీ రావటం, ఇదంతా కూడా ఏర్పడింది. మరి ఇదంతా రావడం వాళ్ళు గమనించారు. ఆ పర్టికులర్ ప్లేస్కి వెళ్ళినప్పుడే ఇలా జరుగుతున్నది అని చెప్పేసి ఆ పారిశ్రామిక దేశం వాళ్ళు ఎంతో జ్ఞానవంతులు కాబట్టి ఎందుకు ఇలా ఈ ప్రాంతంలో వస్తుందని గమనిస్తే పైన ఓజోన్ పొరకి జరిగినటువంటి రంధ్రం పడిన విషయం తెలిసింది. ఓహో, సూర్యకిరణాలు డైరెక్ట్గా పడితే ఈ విధమైన క్యాన్సర్ క్యాన్సర్ రావడం, కొంతమంది క్యాన్సర్ వచ్చింది, ఇటువంటి వస్తున్నాయని చెప్పేసి వాళ్ళు ఇమీడియట్గా కూడా ఒక ఓజోన్ని కృత్రిమంగా తీసుకెళ్ళేసి అక్కడ ఆ యొక్క హోల్ని కంప్లీట్ చేశారు. అంటే అక్కడ మళ్ళీ ఫిక్స్ చేయటం జరిగింది.
ఏ ఏ కంట్రీ వాళ్ళండి?
ఇది అమెరికా వారు అంటారు, యుఎస్ఏ వాళ్ళు.
యుఎస్ వాళ్ళు.
అది పూర్తి చేసిన తర్వాత మళ్ళీ ఓజోన్ లేయర్ ఫిల్టర్, అప్పటి నుంచి కూడా అటువంటి రసాయనాలు ఉత్పత్తి చేసే వాటి వాళ్ళు నిషేధించారు ఆ పర్టికులర్ కంపెనీస్ని.
ఇప్పుడు సేఫ్ ఉందండి ఓజోన్ పొర, కానీ చాలామంది
ఇప్పుడు ఓజోన్ కొంత డ్యామేజ్ అవుతున్నది అని అంటున్నారు, కానీ మనకు అది ప్రకృతి ఇచ్చినటువంటి మనకి లేయరు, వరం కూడా.
అదే అంటున్నారు కదా, వరం అని చెప్పి.
అది ఎప్పుడైతే అది ఉన్నంత వరకు కూడా భూమి మీద మనం ప్రజల మీద నివసిస్తాం. ఇప్పుడు కర్మాగారంలో ఒక స్థాయి మించి పెరిగిపోయి వెళ్ళి ఓజోన్ లేయర్ కనుక దెబ్బతిందంటే, సూర్యకిరణాలు నేరుగా కనుక పడ్డాయంటే మనుషులు అనేటువంటి వాళ్ళు తొందరగా అంతరించిపోతారు. ఎందుకంటే స్కిన్ క్యాన్సర్స్ రావడం, అనేక రకాల రోగాలు వస్తాయి, వాళ్ళు తొందరగా కూడా మానవ జాతి అంతరించిపోతుంది. కానీ సహజంగా జరగదు, ఎందుకంటే ఓజోన్ లేయర్ ప్రకృతి సిద్ధంగా ఏర్పడింది, అది ఒకళ్ళు చెప్తే వచ్చింది కాదు, ఒక దేవుడి సృష్టి అది. దీన్ని బట్టి ఓజోన్ లేయర్, ఓజోన్ యొక్క అనేది ఎంత శక్తివంతమైంది మీకు అందరికీ అర్థమై ఉంటుంది. అటువంటి ఓజోన్ పొర తులసి మొక్క చుట్టూ ఉంటుంది.
అవునా?
ఇది ఎంత ఆశ్చర్యం చూడండి, ఇది ఎంత ఆశ్చర్యకరమైన విషయం.
ఇది నిజమే, ఆశ్చర్యంగా ఫస్ట్ టైం వింటున్నాను.
ఇది ఒక్క ఆకాశంలో ఉండేటువంటి ఓజోన్ లేయరు మరలా భూమి మీద ఒకే ఒక్క మొక్క చుట్టూ ఉంటుంది, అది తులసి మొక్క.
ఎందుకు దానికి అంత?
ప్రకృతి సిద్ధంగా ఏర్పడింది అది.
ఆహా.
ప్రకృతి సిద్ధంగా ఏర్పడింది అది. ఓజో ఈ యొక్క తులసి మొక్క ఏదైతే ఉంటుందో తులసి మొక్క చుట్టూ కూడా ఓజోన్ లేయర్ ఉంటుంది. అది అలా ఒక గాలి రిలీజ్ అవుతుంటుంది. మామూలు మొక్కలు అనేటువంటి గాలి పీల్చుకొని వదులుతూ ఉంటాయి కదా, మన మనుషులానే మొక్కలు కూడా గాలి పీలుస్తూ వదులుతాయి, అందరికీ తెలుసు, ఆక్సిజన్ రిలీజ్ చేస్తుంటాయి మొక్కలు. కానీ ఓజోన్ అనేటువంటి, ఓజోన్ అంటే ఓ త్రీ అంటారు, సైన్ మీకు కెమిస్ట్రీలో చెప్తారు కదా, ఓ టూ అంటే ఆక్సిజన్, ఓ త్రీ అంటే ఓజోన్. అది తులసి మొక్క చుట్టూ కూడా ఉంటుంది. అదేం చేస్తుందంటే ఇప్పుడు ఆకాశంలో లేయర్ ఏ విధంగా ఓజోన్ లేయర్ సూర్యకిరణాలు, అల్ట్రావైలెట్ రేస్, క్యాన్సర్ కిరణాలు మన మీద పడకుండా ఎలా కాపాడుతుందో, అదేవిధంగా ఈ ఓజోన్ లేయర్ అనేటువంటిది కూడా తులసి మొక్క చుట్టూ ఉండటం వల్ల ఆ ప్రాంతాన్ని అంతా అది కాపాడుతుంటుంది. అందువల్లనే దుష్టశక్తులు రాకుండా తులసి మొక్క కాపాడుతుంది అని అంటారు. దాని అర్థం అదే. ఈ దుష్టశక్తులు దుష్టాత్మలు వచ్చినప్పుడు వాటిని తులసి మొక్క అడ్డుకుంటుంది అని అంటారు. అలాగే గోమాత అడ్డుకుంటుంది అంటారు. దానికి కారణం వాటికి ఉన్న కొన్ని ప్రత్యేకమైనటువంటి లక్షణాలే. అది సైంటిఫిక్గా కూడా రుజువు అయింది. తులసి మొక్క చుట్టూ ఓజోన్ లేయర్ ఉంటుంది. ఎందుకు ఉంటుంది అంటే ఎవరు చెప్పలేము, ప్రకృతి సిద్ధంగా భగవంతుడి సృష్టి అది. ఒక్కొక్క మొక్క ఒక్కొక్క రకమైన క్వాలిటీస్ ఉంటాయి, అలా అది ఉంది. అలాగే రావి చెట్టు ఏంది ప్రత్యేకత అంటే, రావి చెట్టు మామూలుగా ప్రతి మొక్క ప్రతి చెట్టు కూడా కార్బన్ డైఆక్సైడ్ పీల్చుకుంటే ఆక్సిజన్ రిలీజ్ చేస్తుంటాయి, అన్ని అన్ని చెట్లు చేసే పని. కానీ అన్ని చెట్ల కంటే కూడా రావి చెట్టు ఎక్కువ ఆక్సిజన్ రిలీజ్ చేస్తుంది. అది దాని ప్రత్యేకత, ఎక్కువ ఆక్సిజన్ రిలీజ్ చేస్తుంది.
అవును అవును, ఇది తెలుసు. అందుకే ఎక్కువ రోడ్ల అమ్మట కూడా రావి చెట్టు పెడతారు.
మొన్న చూడండి, కరోనా టైంలో పిచ్చోళ్ళలాగా సిలిండరు సిలిండరు అని వెతికారు, దొరక్క బాధపడ్డారు. కరోనా టైంలో నిజంగా నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నాను, మీరు వెళ్ళి ఆక్సిజన్ కావాల్సిన వాళ్ళు తులసి యొక్క రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేసినట్లయితే తప్పనిసరిగా బతికేవాళ్ళు. ఆ టైంలో చాలామంది చేసిన వాళ్ళు ఉన్నారు, చేయని వాళ్ళు కూడా ఉన్నారు. గుళ్ళన్నీ మూసారు కదా, అయినా రావి చెట్లు కొన్ని చోట్ల ఉంటాయి.
అందుకే దాని చుట్టూ ప్రదక్షిణలు చేయమని అంటారు.
రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేస్తే వాళ్ళకి ఆక్సిజన్ సిలిండర్ దొరికినట్టే లెక్క. ఆ సమయంలో కరోనా టైంలో ఆక్సిజన్ సిలిండర్ దొరక చాలామంది చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు, ఊపిరాడక. ఇవన్నీ ప్రకృతి ఇచ్చిన వరాలు. అందుకే చాలా చోట్ల చెప్తుంటారు, రావి చెట్టు చూస్తే కనబడితే ప్రదక్షిణ చేయండి అంటారు. గుళ్ళల్లో ఏంటంటే రావి చెట్టు, మన వేప చెట్టు.
వేప చెట్టు
వేప చెట్టు ఏంటంటే యాంటీబయాటిక్, అది ఎటువంటి యొక్క బ్యాడ్ సూక్ష్మ క్రిములు ఏముంటాయి అవన్నీ చనిపోతాయి.
మనం దాని చుట్టూ తిరిగితే
అది ఆ చెట్టు ప్రొటెక్షన్ చేస్తుంటుంది. దాని నుంచి వచ్చే గాలి వల్ల కొన్ని రకాల చెడు బ్యాక్టీరియా అంతా పోతూ ఉంటుంది. సో అందువల్ల రావి చెట్టు వేప చెట్టు కలిసి చెట్టు ప్రదక్షిణ చేశారనుకోండి, ఆక్సిజన్ ఎక్కువ రిలీజ్ అవుతుంది, ఎక్కువ దొరుకుతుంది మనిషికి. అంటే కావాల్సిన దానికంటే ఎక్కువ ఆక్సిజన్ దొరుకుతుంది. దాంతోపాటు యాంటీబయాటిక్ అనేటువంటి వేప చెట్టు, ఈ రెండు తిరగటం వల్ల ఏమవుతుంది, మనిషికి తప్పనిసరిగా కూడా ఫలితం కనబడుతుంది.
అవును.
సో గుడికి వెళ్ళటం వల్ల కలిగే ప్రయోజనాల్లో ఇది కూడా ఒక ప్రయోజనం.
ఉమ్.
రావి చెట్టు వేప చెట్టు కలిసిన చోటు కనుక ప్రదక్షిణాలు చేసి ఆడవాళ్ళు చెప్తుంటారు, దారం కట్టి చుట్టూ చెప్తుంటారు, దారం చుడుతూ ఉంటారు.
అవును అవును.
ఎన్నో నూట ఎనిమిది ఏవో లెక్కలు ఉంటాయి దానికి. కొంతమంది పదకొండు వరుసలు, కొంతమంది నూట ఎనిమిది వరుసలు తిప్పుతుంటారు. ఆ విధంగా తిప్పడం వల్ల ఏమవుతుందంటే ఆ సందర్భంలో కూడా వాళ్ళకి అనేక రకాల ప్రయోజనాలు కలుగుతాయి.
ఉమ్.
అదే దేవుడి ఫలితం అంటే. భగవంతుడు అనేటువంటి వాడు ఈ విధంగా కూడా తన యొక్క శక్తిని కూడా చూపిస్తుంటాడు. ఎంతోమందికి కూడా మంచి జరుగుతూ ఉంటుంది. సో తప్పనిసరిగా చెట్లను పూజ చేయటం, కొన్ని అన్ని చెట్లు చేయట్లేదు కదా, కొన్ని రకాలైన చెట్లను హిందువులు పూజ చేయటం వల్ల ఈ ఫలితాలు ఉన్నాయనే విషయం అందరూ కూడా తెలుసుకోవాలి.
ఉమ్.
ఇందులో ఉండేటువంటి లాభాలను కూడా తెలుసుకోండి. ఇది ప్రతి ఒక్క మనిషి కూడా, అతను మతం అని కాదు, ప్రతి మతం వ్యక్తి కూడా తెలుసుకోవాల్సిన విషయాలు అవి. ఈ విషయం తెలిస్తే ఓజోన్ లేయర్ ఉండటం వల్ల ఎటువంటి చెడు కూడా రాకుండా అది కాపాడుతుంది. అందుకే చూడండి, ఎక్కడైనా అధిక మొత్తంలో నెగిటివ్ ఎనర్జీ వచ్చిందంటే తులసి మొక్క ఎండిపోయింది అంటారు. కొన్ని చోట్ల వినుంటారు చాలామంది.
అవును.
తులసి మొక్క సడన్గా ఎండిపోయింది అనుకోండి, అంటే భారీ స్థాయిలో ఏదో నెగిటివ్ ఎనర్జీ వచ్చింది, వస్తేనే ఇది ఎండిపోతుంది. సో వెంటనే కూడా అది మనకు ఒక సింబల్ ముందే ఇచ్చేసింది, ఒక సిగ్నల్ లాగా, ఓహో ఇక్కడ ఏదో జరగబోతుంది చెడు అని. వెంటనే కూడా అక్కడ వాళ్ళు జాగ్రత్త పడవచ్చు.
అవును.
ఈ విధంగా తులసి మొక్క వల్ల ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. అందుకనే తులసి మొక్కకు కూడా అందరూ పూజ చేయమని చెప్తారు, నీళ్లు పోసి రోజు కూడా దండం పెట్టుకొని చెప్తారు, ప్రదక్షిణం కూడా చేయమంటారు. ఇవి చేయటం వల్ల భక్తులకి తప్పనిసరిగా కూడా మంచి జరిగే అవకాశం నూటికి నూరు శాతం ఉంది. ఇది వాస్తవం.
Thank you గురువు.